నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Geethanjali Malli Vachindhi మూవీకి సంబంధించిన టీజర్ ఇచ్చారు, దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ ఇస్తున్నా. భయ్ చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అరే ఏందన్నా టీజర్కి రియాక్షన్ ఏందన్నా అంటే భయ్ అది నాకే అర్థమైతే లేదు, టీజరా ట్రైలరా? ఎందుకంటే ఇక్కడ చూసుకోవచ్చు, ట్రైలరా టీజరా చూసుకోవచ్చు, డ్యూరేషన్ చూసుకోవచ్చు. ఇక్కడ టీజర్కి 1 minute 58 seconds duration ఉంది. అంటే మోస్ట్ ఆఫ్ the content మొత్తం మనకి టీజర్లోనే దొరుకుతుంది కదా, ఇన్ఫర్మేషన్ ఏవైతే ఉన్నాయో. సో ఏమంటే మీకు ఇది ట్రైలరే అనుకోవాలి, నేనైతే అదే అంట. మరి ఇప్పుడు అట్లా అంటే ఇప్పుడు ట్రైలర్ ఎంత ఉండాలి, 5 minutes ఉండాలా ఏది ఇది? సో ఫస్ట్ ప్లే చేసి చూసేద్దాం. స్టార్టింగ్లో మనకి ఏమేమి సినిమాస్ అనేసి వచ్చేసింది. ఇక్కడ స్టార్టింగ్లో బ్లూ కలర్ లాంటి images, dance scenes, light flickering అనేసి, తర్వాత కోట చూపిస్తారన్నమాట. సో ఆ కోట దాంట్లో ఏదో షూటింగ్ చేస్తారు అనేసి అయితే ఒక డైలాగ్ వస్తుంది. బాగుంది, నీట్గా మన వాళ్ళు సెటప్ చేసేసి అంతా చేసేసి సేమ్ అదే క్యారెక్టర్స్ మన సునీల్ గారు, అయ్యరన్ గారు, మీద గీతాంజలి గారు, వీళ్ళందరూ కూడా, శివారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మంచి మంచి కమెడియన్స్ అందరూ ఏవైతే గీతాంజలి అదే కమెడియన్స్తో పాటు కూడా వచ్చింది. అండ్ దీంట్లో ఒక స్టోరీ బాగుంది, స్టోరీ కాన్సెప్ట్ అయితే నాకైతే చాలా నచ్చింది. ఫ్యామిలీ కుటుంబం ఉంటుంది, ఇలా తల్లిదండ్రులు చచ్చిపోతారు, మళ్ళీ ఇది స్టోరీ వచ్చినట్టు అక్కడ ఉయ్యాల అక్కడ ఉన్నది చూపిస్తారన్నమాట. సో అది ఇంకొకటి ఏంటంటే ఇక్కడ టైటిల్ పడిపోతారు, mother of all horror comedy అనమాట. సో ఇది సీరియస్ హారర్ లాగా కాకుండా హారర్ కామెడీ లాగానే చూసుకోండి, ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇక్కడ మనకి సత్యదేవ్ అనుకుంటా మనకి ఇది రీసెంట్గా వచ్చిన మూవీ ఉంది కదా, మామూలు పొలిమేర 2కి సంబంధించిన మూవీ, ఇలా చేసిన యాక్టరు. సో అతను కూడా ఉన్నాడు ఇలా. అండ్ దీంట్లో ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ మనుషులు అవుతున్నారు బ్లూ కలర్ల దయ్యాలు బ్లూ కలర్లు ఉంటాయి. అంటే కొంత అవతార్ లాగా తీసుకొచ్చిరా ఏందో తెలియదు, వేరియేషన్ కోసం తీసుకొచ్చిరేమో కానీ బ్లూ కలర్లో ఉన్నారు. సో ఇక్కడ కొన్ని డాల్ బొమ్మ, ఇది చిన్న డాల్ ఉంటుంది కదా, తోలు డాల్స్, ఆ బొమ్మల ఆత్మ ఉన్నట్టు చూపించారు. తర్వాత మన వాళ్ళు అర్ధరాత్రి పూట గ్లాస్ మీద ఏలు పెట్టి చూపించడం కానీ, అవి కొన్ని కామెడీస్ ఉన్నాయి దాంట్లో, ఫైట్ చూడడం కానీ, లేకపోతే ఆ మట్టిలోకి కొంచెం బొమ్మను తీయడం కానీ సీన్స్. మళ్ళీ అదే 1 minute 28 సెకండ్స్కి ఆత్మల మధ్యలో పోటీ అట, ఇట్లా శరీరాలను పొజెస్ చేసుకున్నప్పుడు ఆత్మల మధ్యలో పోటీ అన్నట్టు చూపించారు అన్నమాట.
సో వెంటనే మనకు టైటిల్ పడిపోతుంది గీతాంజలి మళ్ళీ వచ్చిందని. దాని తర్వాత మనలో కామెడీ చేస్తాడు ఎండింగ్లో కూర్చొని. ఓవరాల్గా చూసుకుంటే ఎంజాయబుల్ అనమాట అవి. సో హర్రర్ కామెడీ ఎంజాయబుల్ బాగా అనిపించింది. #అంజలి58 అనేసి. సో అంజలి ఎవరైతున్నా వాళ్ళకి 58th cinema అన్నమాట ఆమెది. అండ్ ఆల్సో ఇది సీక్వెల్ లేకపోతే స్పిరిచువల్ సీక్వెల్ అనుకోవచ్చు, కంటిన్యూషన్ స్టోరీ ఉంటుంది ఆ స్పిరిచువల్ సీక్వెల్ అని మనం మూవీ చూసినాక అర్థమవుతుంది. కానీ ఇక్కడ మటుకు ఇది ట్రైలర్ ఆ టీజర్ అని నాకు అర్థమవుతలే భయ్, ముందే చెప్పినాగా ట్రైలర్ స్టార్టింగ్లో కూడా. సో డ్యూరేషన్ మరీ ఎక్కువ అనిపించింది భయ్. సో ఇది ఒక్కటి బాధ అనిపించింది. అండ్ ఇక్కడ మన వాళ్ళు ఎండింగ్లో కూడా ఇచ్చారు, మార్చ్ 22కి మూవీ వస్తుంది. అంటే నెక్స్ట్ మంత్ మూవీ థియేటర్లో అవైలబుల్ ఉంది. ఒకవేళ ఇట్లా మీరు వెళ్ళి చెక్ చేసుకోవాలంటే 1 మంత్ ఆగాల్సింది అనమాట. సో ఇది నా రివ్యూ రియాక్షన్ అనమాట. మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా ఎవరైతే చూసారో వాళ్ళందరి ట్యాగ్ నెక్స్ట్ అలా కలుసుకుందాం.